వాగీశాద్య సుమనసః సర్వార్థానాముపక్రమే యన్నత్వా కృతకృత్యాస్యు తం నమామి గజాననం. భాసాకుందేందు శంకస్ఫటికమణి భాభాసమాన అసమాన సామే వాగ్దేవతేయం నివసతు వదనే సర్వదా సుప్రసన్న. ఇది చాలా వైరల్ అయిపోయింది. మహర్షుల కులాలని ఇష్టం వచ్చినట్టుగా పెట్టారు. వ్యాసుడు బెస్త కులం, వాల్మీకి బోయ కులం, vasista వేశ్యకులం, మాతంగుడు మాదిగ కులం, భావన ఋషి పద్మశాలి, vasista వైశ్యకులం, అగస్త్యుడు కుమ్మరి కులం అంటూ ఇలాగా. ఇది వాళ్ళు చాలా సులభంగా పెడతారు. ఏమీ ఆధారం ఉండదు, ఇష్టం ఉండదు, ఏదో రాసేస్తారు. దీన్ని అందరూ అమాయకులు, సనాతన ధర్మం వాళ్ళు అందరికీ ఇది నిజం కాబోలు అని చెప్పి ప్రచారం చేస్తూ ఉంటారు. ఇది శుద్ధ తప్పు. ఈ వీడియోలో వాల్మీకి గురించి చూద్దాం. వాల్మీకి బోయవాడు ఎవరు పెట్టారో, ఎక్కడ పెట్టారో, ఎక్కడి నుంచి వచ్చిందో, వాళ్ళకి ఏమిటో ఆధారం కానీ ప్రమాణం కానీ ఏమీ తెలియదు. నేనైతే ప్రమాణాన్ని చూపెడతాను. ఇది ఉత్తర ramayana. గీతా ప్రెస్ వాళ్ళు ఉత్తరకాండ అంటారు, ఎందుకంటారో నాకు తెలియదు. ఆ ఉత్తరకాండలో ఇది బుక్, అది ఎన్నో సర్గ, 94వ సర్గ, 22 నుంచి 26 శ్లోకం దాకా చూడండి. ఇదేంటంటే లవకుశులు కుశలవులు ఇద్దరు వచ్చి ayodhya లో పాడుతూ ఉంటారు. పాడుతూ ఉంటే వాళ్ళ దగ్గర నుంచి శ్రీరామచంద్రుడు విని తన దగ్గరికి పిలిపించుకుని వీళ్ళిద్దరి చేత పాడిస్తాడు. పాడించినప్పుడు రోజుకి 20 సర్గల చొప్పున పాడమన్నారు వాల్మీకి మహర్షి. రోజుకి 20 సర్గల చొప్పున 500 సర్గలు రాశారు ఆయన. ఆ 500 సర్గలు కూడా వీళ్ళు పారాయణ చేశారు చక్కగా. అందరూ విన్నారు. అందరికీ పిల్లలిద్దరిలోనూ రాముడి యొక్క పోలికలు కనపడ్డాయి. దాని తర్వాత శ్రీరామచంద్రుడు ఏమన్నాడంటే, మీరు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏమిటంటే మేము వాల్మీకి శిష్యులము అన్నారు. అంతే, ఇంతకుమించి ఇంకేం చెప్పలేదు. అంతకుమించి ఇంకేం చెప్పొద్దని వాల్మీకి చెప్పారు. చెబితే ఈయన భటుల్ని పంపించాడు, వేగుల వారిని పంపించి ఎవరో కనుక్కురండి అని. కనుక్కురండి అంటే వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చి చెప్పారు, తస్య చైవాగమనం రామ కావ్యేష శ్రోతుముత్సుక పప్రచ్ఛతౌ మహాతేజ తావుభౌ మునిదారకౌ. ఆయన ఇద్దరినీ కూడా ముని వేషంలో ఉన్నటువంటి ఇద్దరు పిల్లల్ని అడిగాడు. కిం ప్రమాణమిదం కావ్యం కా ప్రతిష్టా మహాత్మనః కర్త కావ్యస్య మహతః క్వచాసా మునిపుంగవ. ఆయన చూడండి, మొట్టమొదటి ప్రశ్న, దీనికి ప్రమాణమేమిటి, దీని యొక్క ప్రతిష్ట ఏమిటి, మహాత్ముడు ఎవరు రాశారు, ఇది కర్త ఎవరు, దీన్ని ఎవరు చేశారు ఈ గొప్ప పనిని, ఆ మునిపుంగవుడు ఎవరు? పృచ్ఛంతం రాఘవం వాక్యం ఊచుతుర్ మునిదారకవు. ఆయన యొక్క ప్రశ్నలు విని ఆ ముని పిల్లల వేషంలో ఉన్నటువంటి వాళ్ళిద్దరూ కూడా సమాధానం చెప్పారు. వాల్మీకి భగవాన్ కర్త సంప్రాప్తో యజ్ఞ సంవిధం ఏనేదం చరితం తుభ్యం అశేషం సంప్రదర్శితం. దీన్ని చేసిన వాడు భగవాన్, మా వాల్మీకి భగవానుడు. ఆయన మేమిద్దరం కూడా యజ్ఞం చూడడానికి వచ్చారు, ఆయన కూడా చూడడానికి వచ్చారు. ఇది ఎవరి చరిత్ర అంటే నీ చరిత్రే ఇది. ఇది అశేషం, ఇంకా పూర్తి అవ్వలేదు. చక్కగా చూపించారు, ఉన్నదంతా మాత్రం జరిగిందంతా మాత్రం చెప్పారు. సన్నిబద్ధమి శ్లోకానాం చతుర్వింశత్ సహస్రకం ఉపాఖ్యాన శతం చైవ భార్గవేణ తపస్విన. మొత్తం 500 సర్గలున్నాయి. తర్వాత ఏమో 6 కాండలున్నాయి. ఇది ఎవరు రాశారు అంటే భార్గవేణ. భార్గవేణ అంటే భృగువంశీయుల్ని భార్గవులు అంటారు. పరశురాముడిని భార్గవరాముడు అంటారు, ఆయన భృగువంశీయుడు కాబట్టి. అలాగే శుక్రాచార్యుడు కూడా భృగువంశీయుడు, భార్గవుడు అని ఆయన్ని కూడా అంటారు. ఆ భార్గవ గోత్రం ఉన్నటువంటి వాళ్ళు చాలామంది బ్రాహ్మణులు ఇప్పటికీ ఉన్నారు. భార్గవుడు అంటే ఆయన యొక్క బ్రాహ్మణుడనే అర్థం. శుక్రాచార్యుడు బ్రాహ్మణుడు, పరశురాముడు బ్రాహ్మణుడు, వాల్మీకి కూడా బ్రాహ్మణుడే. ఇది చక్కగా చెప్పాడు. అధప్రభృతి వైరాజన్ పంచసర్గ శతాని చ కాండాని షట్కర్త కృతానీహ ఉత్తరాని మహాత్మన. ఆయన 6 కాండాలు రాశాడు. తర్వాత ఉత్తర, ఇది వాల్మీకి గారు ఉత్తర రామాయణానికి కానీ ఉత్తర కాండకు కానీ ఇచ్చినటువంటి ప్రత్యేకమైన పేరు ఉత్తర అన్నాడు ఆయన. కృతాని గురువునా అస్మాకం ఋషీణా చరితం తవ, మా యొక్క గురువు ఆయన, ఆ ఋషిగారే ఈ యొక్క కావ్యాన్ని రాశారు అని చెప్పి వాళ్ళు పిల్లలు చెప్పారు. ఎవరు? కుశలవులు. చెప్పిన తర్వాత ఆయన తర్వాత వాల్మీకిని పిలిపించాడు. సభలో అందరూ అయిపోయాక సభలో చెప్పాడు, సీతాదేవి తప్పు చేయలేదు అన్నట్టయితే ఈ సభలోకి వచ్చి ఒట్టు పెట్టుకోవాలి, రావాలి అని చెప్పి చెప్పండి అంటే భటులు వెళ్ళి వాల్మీకి గారు ఒప్పుకున్నారు. ఒప్పుకుని సభలోకి వచ్చి సీతాదేవితో ముందు తర్వాత ఆయన చేసుకున్నారు. 96వ సర్గలో ఉంది, 19వ శ్లోకము. ఆయన నువ్వెవరు అని అడిగితే వాల్మీకి పరిచయం చేసుకున్నాడు. ఆయన ఏమన్నాడు? ప్రచేతసో అహం దశమపుత్రో రాఘవ రఘునందన నస్మ రామ్య వృత్తం వాక్యం ఇమౌతో తవ పుత్రిక పుత్రకౌ. ఇది నేను ప్రచేతసుణ్ణి, ప్రచేతసుడి యొక్క 10వ కొడుకుని అన్నాడు. ప్రచేతసుడు అంటే వరుణ దేవుడికి పక్కన ఉన్నటువంటి రైట్ సైడ్, రైట్ హ్యాండ్ సైడ్లో మళ్ళీ రెండో రెక్టాంగిల్ గీసిన అక్కడ చూడొచ్చు. నేను వరుణదేవుడు కుమారులు 10వ వాడను అని చెప్పుకున్నాడు. ఇందులో వరుణదేవుడు 10 వాడంటే వరుణదేవుడు బోయేవాడు కాదే, ఆయన కూడా బ్రాహ్మణుడే, దిక్పాలకుల్లో ఒకరాయన.
అంచేత ఆయన చెప్పాడు, ఇది నీ యొక్క వీళ్ళు నీ పుత్రులే, ఏమవుతావు తవ పుత్రిక, ఇద్దరు కూడా నీ పుత్రులే అని వాల్మీకి చెప్పాడు. వాల్మీకి తన పరిచయంలో వరుణదేవుడు కొడుకునన్నాడు. వరుణదేవుడు కొడుకైనా బోయేవాడు కాదు. భృగువంశీయుడు అని చెప్పి లవకుశలవులు చెప్పారు, అది కూడా కాదు. ఎక్కడి నుంచి పట్టుకొచ్చారండి మీరు వాల్మీకి బోయేవాడని? ఏదో చేసేస్తే అయిపోతుంది, మనం చెప్పేస్తే మిగిలిన వాళ్ళు తంటాలు పడతారు. నేను చెబితే మాత్రం దాన్ని మీరు చెప్పిన దాన్ని ఖండిస్తే మాత్రం ప్రచారం కావాలి. మిమ్మల్ని సపోర్ట్ చేయడానికి 100 మంది వచ్చేస్తారు. వాల్మీకి ఇలాగా, వాల్మీకి అలాగా, ఆ సినిమాలు ఇలా చూపించారు, ఈ సినిమా వాళ్ళు ఏదో చూపెడతారు, వాళ్ళు ఎంటర్టైన్మెంట్ కోసం చేస్తారు. వాళ్ళకి ప్రేక్షకులు కావాలి. ప్రేక్షకులు నమ్ముతారా నమ్మరా, అది నిజమా కాదా వాళ్ళకి అనవసరం. వాళ్ళకి సినిమా టికెట్లు కొనాలి, బాక్స్ ఆఫీస్ బాగా హిట్ అవ్వాలి, సినిమా హిట్ అవ్వాలి, అంతే వాళ్ళకి కావాల్సింది. అంటే దాన్ని పట్టుకుని ఇలాగ ఋషుల కులాలని తప్పుగా చెబితే మహాపాపం వస్తుంది. మీ పాపాన్ని ఏమైతే డబ్బులు వచ్చాయి కదా అనుకుంటే కుదరదు. మీ తర్వాత మీ పిల్లలు, మీ మనవలు, మీ మునిమల దాకా పాపం పెడుతుందని చెప్పి వ్యాస మహర్షి చెప్పాడు. అది మీ ఇంకొక వీడియోలో పెట్టాను, గమనించగలరు. ఇటువంటి తప్పుడు వీడియోలు పెట్టకండి, తప్పుడు వీడియోల్ని ప్రచారం చేయకండి. ఇది చూసినందుకు ధన్యవాదాలు. మీ అందరికీ శుభం భూయాత్.
దాసు,
శంకరాభరణం గారా, రండి రండి. ముఖ్యంగా మీలాంటి ఛాందసులు నాలాంటి మేధావులు చేస్తున్న ఈ ప్రయోగాలు తప్పకుండా వింతీరాలి.
అక్షరాల్ని నీ ఇష్టం వచ్చినట్టు విరిచేసి భావాన్ని నాశనం చేయడమేనటయ్యా ప్రయోగం. దాసు.